పింక్ కలర్ కాంబినేషన్తోనే వస్తుంది. బట్ బార్డర్స్ మాత్రమే మీకు కలర్స్ డిఫరెంట్గా వస్తాయి. ఈ శారీకి బార్డర్ మీకు డార్క్ నావీ బ్లూ షేడ్ వస్తుంది, లైక్ ముంగా కోటా కాటన్ శారీ. ఎప్పటికైనా సరే ముంగా కోటా కాటన్ చాలామంది లైక్ చేసే కాంబినేషన్స్లో ఫస్ట్ పొజిషన్ ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో కంప్లీట్ లేటెస్ట్ డిజైన్స్లో కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్ చూపించబోతున్నాను. మీ అందరికీ చెప్తూనే ఉన్నాను, summer special collection cotton sarees అన్నీ భావన హ్యాండ్లూమ్స్లో స్టాక్ అయితే రెడీగా ఉంది. సో ఇప్పటి నుంచి మీకు వచ్చే కలెక్షన్ అంతా కూడా ఏదైతే సమ్మర్కి అడుగుతున్నారో ఎక్కువగా సమ్మర్కి ఏదైతే శారీస్ కావాలో కాటన్ ఫ్యాబ్రిక్లో వీటి మీద నుంచి కలెక్షన్ ఎక్కువగా వస్తున్నాయండి. ప్రజెంట్ స్టాక్ కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ అనేవి. సో మీకు ఎగ్జాంపుల్కి కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. బట్ షాప్లో ఇంకా ఎక్కువ డిజైన్స్ ఉంటాయండి. సో ప్రజెంట్ ఈ వీడియోలో మీకు చూపించే డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే డిజైన్స్ అన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది, మనం ఎప్పుడు చూపిస్తున్నట్టుగానే. బట్ ఈరోజు వీడియో స్పెషల్ అండి. మీకు సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అయితే ముందుగానే భావన హ్యాండ్లూమ్స్లో అయితే మీకు చూపిస్తున్నాము. చాలా beautiful designs present stock available ఉందండి. ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు శారీలో ప్రింట్ అంతా కూడా లైక్ ఈ ప్రింట్ ఎక్కువగా మీరు బార్డర్లెస్ శారీస్లో ప్రీవియస్గా మనం చూపించాం. బట్ ఇందులో మీకు వచ్చే బార్డర్ దగ్గర మాత్రం చూడండి కాంబినేషన్ ఎంత బాగుంటుందో. మీకు ఇదంతా కూడా స్టిచ్ చేసేసి ఉంటుంది, లైక్ ప్యాచ్ లాగా మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్. శారీకి మాత్రం లుక్ తీసుకొచ్చే కాంబినేషన్ మాత్రం బార్డర్కి వస్తున్న డిజైనే. అండ్ ఇందులో వచ్చే బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా యాజ్ టీజ్గా మీకు సేమ్ ఉంటుందండి. సో డిజైన్ ఏదైతే ఉంటుందో శారీలో సేమ్ మీకు హ్యాండ్స్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇందులో సో చూడండి 1 మీటర్ పళ్ళు మొత్తం కూడా సేమ్ మీకు ఇదే ప్రింట్ వచ్చేసి డిజైన్ ఇలా ఎడ్జ్లో వస్తుంది. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 680 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులో కలర్స్ విషయానికి వస్తే మాత్రం కలర్స్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడా మిస్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియో చాలా స్పెషల్ వీడియో, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ వీడియోలో మీకు చూపించబోతున్నాను. And blouse combination with sari look. Weight కూడా మీకు శారీ వెయిట్ ఏమి ఉండదు, కొంచెం తక్కువ వెయిట్లోనే, చాలా తక్కువ వెయిట్లో వస్తుంది. పళ్ళు ఇలాగా. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా శారీ ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాము, కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ విత్ మీకు like mango yellow shade print వస్తుంది. విత్ బాటమ్ మీకు పింక్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ దగ్గర డిజైన్ ఉంటుందండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇవి మీకు క్లియర్గా చూపిస్తాను, బ్యూటిఫుల్గా ఉంటుందండి. లైక్ సో చూడండి, కాటన్ శారీస్ కూడా కొంచెం డిజైన్స్ న్యూగా కొత్తగా కావాలంటే మాత్రం సో ఇది మంచి ఆప్షన్. ఈ మోడల్స్ మాత్రం భావనా హ్యాండ్లూమ్స్లో ఇలాగ ప్రతి కలెక్షన్ కొత్తగానే మీకు అప్డేట్ చేస్తాం. కాటన్ ఫ్యాబ్రిక్లో ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్. సో చూడండి, ఇవన్నీ కూడా best in quality, reasonable price అండి. మీకు ఖచ్చితంగా ఆర్డర్ చేసినాక ఇది ఫీల్ అవుతారు. క్వాలిటీ బెస్ట్ ఉంటుంది, ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 680 rupees free shipping. And colours కూడా మీకు ఎక్కువ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ అనేవి మీకు హోల్సేల్లో ఇంకా ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఒకవేళ మీకు బల్క్లో కావాలి శారీస్ ఇవి అనుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. వాట్సాప్కి మెసేజ్ చేసి, స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇందులోనే మీకు like half white with pink shade and green కలర్లో మీకు డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో ఇలాగ బ్లౌజ్. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే మీకు సో పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, sky blue colour with red colour border వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో. వీటి ప్రైజెస్ అన్నీ కూడా 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs Munga Kota cotton sari. ఎప్పటికైనా సరే ముంగా కోటా కాటన్ చాలామంది లైక్ చేసే కాంబినేషన్స్లో ఫస్ట్ పొజిషన్ ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది అండ్ మీకు ప్రైస్ రీజనబుల్ ప్రైస్ వస్తుంది. అండ్ వీటిలో డిజైన్స్ చాలా బాగుంటాయండి. లైక్ ఈ శారీ చూడండి, మీకు బాటమే బార్డర్ ఉంటుంది, ఎబో బార్డర్ ఉండదు. అది కూడా హాఫ్ వైట్, హాఫ్ వైట్ రావడం వల్ల శారీ లుక్ వస్తుంది విత్ రెడ్ కలర్. సో అంటే మీకు డార్క్ పింక్ వస్తుంది బార్డర్. ఇలాగా ముంగా కోటా కాటన్ డిజైన్ వైజ్గా బాగుంటుంది, క్వాలిటీ వైజ్గా బాగుంటుంది, చాలా బాగుంటాయి. అందుకే ఎక్కువగా ఈ శారీస్ ముంగా కోటా కాటన్ అంటేనే ఎక్కువగా ఇష్టపడతారు. వీటి price 699 free shipping. And colours మాత్రం వీటిలో చాలా బాగున్నాయి. ఈసారి చెప్తున్నాను కదా మీకు సమ్మర్ స్పెషల్ కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్లో అయితే రెడీగా ఉంది. డిజైన్స్ చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు అయితే ప్రజెంట్ స్టాక్ ఉందండి. సో ఇంకా అప్కమింగ్ కూడా రాబోతుంది స్టాక్. సో మిస్ కాకుండా ప్రతిరోజు కలెక్షన్స్ చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ కైనా శారీస్ సెండ్ చేస్తాము. అండ్ ఇలా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసే ప్రతి చీర కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. ప్రతి శారీ ప్రతి చీర కూడా డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉంటుంది. ఇండియాలో ఎక్కడి నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసినా అండి ఇలా వస్తుంది. అండ్ ఈ ముంగా కోటా కాటన్లో ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ 5 కలర్స్ వచ్చాయి. ఎమరాల్డ్ గ్రీన్ విత్ మీకు చాక్లెట్ షేడ్ అయితే మీకు బార్డర్. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ మోడల్ చూడండి, బ్యూటిఫుల్ డిజైన్, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఈ సమ్మర్కి మీకు లైక్ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ కావాలి. సో ఇప్పుడు ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయినట్టే ఉందండి బయట వెదర్ చూస్తుంటే.
ఈ క్లాత్ చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో కావాలంటే ఈ శారీ మంచి ఆప్షన్. శారీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. వీటిలో కూడా మీకు 4 to 5 colours వస్తాయండి. అండ్ బ్లౌజెస్ మీకు 80 సెంటీమీటర్స్, మీకు బ్లౌజ్ కూడా సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రికే వస్తుంది. కంప్లీట్ సాఫ్ట్ కాటన్ మెటీరియల్ ఈ శారీ అంతా కూడా. అండ్ పైచింగ్ ఇలా ఉంటుంది. ప్రైస్ మాత్రం 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవన్నీ కూడా మీకు కలర్ రావడం పింక్ కలర్ కాంబినేషన్తోనే వస్తుంది. బట్ బోర్డర్స్ మాత్రమే మీకు కలర్స్ డిఫరెంట్గా వస్తాయి. ఈ శారీకి బోర్డర్ మీకు డార్క్ నావీ బ్లూ షేడ్ వస్తుంది. లైక్ ఇది బ్లాక్ కలర్లో వస్తుందండి. బోర్డర్ మాత్రం నావీ బ్లూ కాదు, బ్లాక్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఇప్పటి నుంచి సమ్మర్కి సేల్ అయ్యే మోడల్స్లో సాఫ్ట్ కాటన్ ఖచ్చితంగా ఒక పొజిషన్లో ఉంటుందండి. ఎందుకంటే సాఫ్ట్ కాటన్స్ ఎక్కువగా లైక్ చేస్తుంటారు ఇప్పటి నుంచి. Soft cotton, Kota cotton saris ఎక్కువగా లైక్ చేసే కాంబినేషన్స్లో ఒకటి. అందుకే వీటి మీద ఇంకా డిజైన్స్ అనేవి మీకు ఇంకా చాలా రాబోతున్నాయి. ఖచ్చితంగా కలెక్షన్స్ చెక్ చేస్తూ ఉండండి. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే, భావన హ్యాండ్లూమ్స్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే వీటి గురించి డైలీ అప్డేట్స్, కొత్త కలెక్షన్స్ గురించి అప్డేట్స్ అన్నీ మీకు గ్రూప్లో పంపిస్తూ ఉంటాము. గ్రూప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్లో dark emerald green border, pink colour base మీద శారీస్ అన్ని సాఫ్ట్ కాటన్ శారీస్ వచ్చాయి. అండ్ బోర్డర్స్ మాత్రమే కలర్స్ మీకు డిఫరెంట్ ఉన్నాయి. ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs with saris వచ్చేసి మీకు మిడిల్లో మొత్తం కాంట్రాస్ట్ డార్క్ కలర్స్ వస్తున్నాయి. బోర్డర్స్ మాత్రం లైట్ బ్రౌన్ కలర్ బోర్డర్స్ వస్తాయి. ఈ మోడల్ ప్రతి శారీకి అంతే. మొత్తం వీటిలో బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మీకు బోర్డర్ ఏదైతే డిజైన్ వచ్చిందో అదే కాంబినేషన్ బ్లౌజ్ అంతా ఉంటుందండి. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ అంతా కూడా యాజ్ టీజ్గా మీకు కాంబినేషన్ ఇంతే ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక హైలైట్ చూసుకుంటే సో పైట్ చెంగు అండి. పైట్ చెంగు బార్డర్ బ్లౌజ్ మొత్తం కాంబినేషన్తో బ్యూటిఫుల్ డార్క్ కలర్ కాంబినేషన్తో శారీ వస్తుంది. ప్రైస్ 650 free shipping. ఇవన్నీ కూడా 100 కౌంట్సేనండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, 100 కౌంట్ కాటన్లోనే ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్ www.bhavanahandlooms లో మీకు Latest Collections ఎప్పుడూ అప్డేట్ అవుతూ ఉంటుంది. అండ్ కొన్ని అకేషన్స్ తగ్గట్టుగా ఆఫర్స్ కూడా ఉంటాయండి వెబ్సైట్లో. సో ఆఫర్స్ కూడా ఉన్నాయి ప్రెజెంట్. ఒకసారి వెళ్ళి వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకొక beautiful sari, dark violet shade వస్తుంది. అండ్ బ్లౌజ్ చూస్తే, సో బ్లౌజ్ చూడండి, మిస్ కాకండి ఈ కలెక్షన్ మాత్రం, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. Dark chocolate colour sari and light brown. మీకు ప్రతి శారీకి బ్రౌన్ కలరే మీకు బార్డర్ ఉంటుంది. అండ్ ఇందులో పైట్ చెంగు చూస్తే సో ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour dark grey combination అండి. అండ్ బ్లౌజ్ చూడండి. అండ్ వైట్ చెంగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ మీకు సమ్మర్ స్పెషల్ స్టాక్ వస్తుందన్నాను కదా. సో ఇవి జస్ట్ ఎగ్జాంపుల్స్ అండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఇంకా చాలా చాలా రాబోతున్నాయి. ఖచ్చితంగా కలెక్షన్ చెక్ చేస్తూ ఉండండి. Thanks for watching.